Audio Jungle. Audio Jungle.
ఆటో ఆటో డ్రైవర్లకు కానీ క్యాబ్ డ్రైవర్లకు కానీ అందరికీ అందరి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే ఆలోచన చేసింది అంటే మన కూటమి ప్రభుత్వం. ఈ సందర్భంగా ఈ సందర్భంగా తాలూకాలో ఉండే అన్ని ఆటో వాళ్ళను, వాళ్ళ కుటుంబ సభ్యులను, అలాగే క్యాబ్ డ్రైవర్స్ను అందరినీ ఒకటి చేసి తర్వాత ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి గారి తర్వాత స్పీచ్ కూడా ఉంది live, అక్కడ కండక్ట్ చేసి ఆ స్పీచ్ వచ్చే లోపల మమ్మల్ని అందరినీ మాట్లాడి అంటే ఈ విషయాలన్నీ వాళ్ళకు చెప్పి ఇదంతా చేయడం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జి మంత్రి గారి మంత్రి గారు అయినటువంటి సవితమ్మ గారు, తర్వాత అలాగే జిల్లా కలెక్టర్ అయినటువంటి చెరుకూరు శ్రీధర్ గారు, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి వచ్చిన తర్వాత అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైనా ప్రభుత్వాలు ఏదైనా ఏర్పడినప్పుడు టోటల్గా రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలు చేయాలనే మంచి ఉద్దేశంతో పనిచేయాలి. అలాగే ఎన్నికలప్పుడు కానీ అంతకుముందు ఏదైనా కానీ మేనిఫెస్టోలో కానీ ఏదైనా వాగ్దానాలు ఇచ్చినప్పుడు ఆ వాగ్దానాలను స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా పోయేది, అలా చేసేదే నిజమైన ప్రభుత్వం. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామన్నామో అది పాత బకాయి రెండు నెలలది అంటే ముందే అనౌన్స్ చేసినామని కూడా అది కూడా వెయ్యి రూపాయలు పెంచుతూ ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది ఈరోజు ప్రతి ఒకటో తేదీ హాలిడే వచ్చినా కూడా, అంతకుముందు ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ హాలిడే కానీ వస్తే ముప్పై కానీ ముప్పై ఒకటో తేదీ కూడా పెన్షన్దారులకు అందరికీ పెన్షన్ ఇస్తా ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినామో ఆ రకంగా చేయడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత తల్లికి వందనం పేరుతో అంతకుముందు గత ప్రభుత్వం అది చెప్పి పిల్లలందరికీ ఒక్కటే అంటే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఆ ఇంట్లో ఒక్కరికే ఇస్తా ఉంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం మేము ఇస్తామని ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన విధంగా ఆ రాష్ట్రం ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తల్లికి వందనం కూడా ఈ రాష్ట్ర ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. తర్వాత అలాగే గ్యాస్ సిలిండర్స్ మూడు ఉచితం ఇస్తామని చెప్పారు. అది కూడా రెండు సిలిండర్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మూడు సిలిండర్లు కూడా మహిళలందరికీ గ్యాస్ ఇచ్చే. తర్వాత అన్నదాత సుఖీభవ అది కూడా ఈ మధ్యనే రైతుల ఖాతాల్లో కూడా అంతా వేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మేనిఫెస్టోలో ఉండి ఏదైనా ఒక మంచి ప్రభుత్వం వచ్చినప్పుడు అవన్నీ అమలు పరిచే దిశగా ఈ కూటమి ప్రభుత్వం పోతా ఉంటే తర్వాత ఈ మధ్యనే ఈ మధ్యనే ఆగస్టు పదిహేనవ తేదీ ఆ తర్వాత ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా జరిగింది. అంటే ఎక్కడ చూసినా ఏదైతే అంటే ఇది కాదు, ఇది కష్ట సాధ్యం అని చెప్పినట్టన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఉంది. ఇట్లా మేనిఫెస్టోలో ఉండేటన్ని చేస్తూ వచ్చి మేనిఫెస్టోలో లేనిది కూడా అంటే ఇది సంవత్సరానికి పదహైదు వేలు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అంతకుముందు గత ప్రభుత్వం వచ్చేసి పదివేల రూపాయలు ఇచ్చేది. పదివేల రూపాయలు ఇస్తూ వాళ్ళు ఈ నుంచి అడిగి పోతానే ట్యాక్స్ రూపంలో చలానా రాసేది వెయ్యి రూపాయలు. అట్లా ఈ పదివేలు చాలువే వాళ్ళే బాకీ పడే పరిస్థితి ఉండేదా లేదా నిజంగా మీరు చెప్పండి నా గత ప్రభుత్వంలో. అలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తర్వాత ఆటోలు ఇక్కడంటే మన పులివెందుల అంటే కొంచెం రోడ్లు బాగానే ఉన్నాయి. మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆటోల పరిస్థితి ఏంటంటే బండి బయటికి తీస్తే గుంతలు, ఎప్పుడు ఆ తర్వాత ఆటోకు ప్రాబ్లం వస్తుందో, ఎప్పుడు క్లచ్ పోతుందో, ఎప్పుడు ఆ తర్వాత ఇది పోతుందో, విపరీతమైన రిపేర్లు అంటే గుంతలతో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వస్తానే మొత్తం వెయ్యి కోట్లు శాంక్షన్ చేసి అంతా కూడా గుంతలు పూడ్చే కార్యక్రమం. తర్వాత వీళ్ళకి ఫైన్ల రూపంలో కూడా లేకుండా వాళ్ళు పదివేలు ఇస్తా ఉంటే తర్వాత పదిహేను వేలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక మంచి. ఇంకోటి కూడా ఎప్పుడైతే ఆర్టీసీలో ఫ్రీ బస్ అని చెప్పిన తర్వాత తర్వాత దీనివల్ల అంటే దీని మీద బాగా రివ్యూ చేసి చాలామంది మహిళలంతా బాగా తిరుగుతున్నారు, వాళ్ళందరికీ బాగానే ఉంది. ఎవరన్నా అంతో ఇంతో ఏదన్నా నష్టపోయే వాళ్ళు ఎవరున్నారంటే ఆ స్కీమ్ వల్ల అంతో ఇంతో మన ఆటో డ్రైవర్లు. కాబట్టి వీళ్ళకి ఏ రకంగా మనం ఆదుకోవాలా, ఈ ఆటో డ్రైవర్లను ఏ రకంగా చేస్తే వాళ్ళల్లో ఉండే అది కూడా పోతారని చెప్పి బాగా ఆలోచన చేసి తర్వాత కూటమి ప్రభుత్వం తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా ఆ వచ్చేసి నిజంగా కూటమి ప్రభుత్వం తరఫున మీ ఆటో డ్రైవర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే మీ గురించి, మీ ఇబ్బందుల గురించి, తర్వాత మీ గురించి ఆలోచన చేసే ప్రభుత్వం తర్వాత ఈరోజు ఉండడం తర్వాత నిజంగా చాలా కూడా అందరం సంతోషించాల్సిన విషయం. కాబట్టి మన చంద్ర తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి ప్రసంగం కూడా ఉంటుంది. ఆ లోపలనే ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చిన వాళ్ళు కూడా మాట్లాడాల్సి మాట్లాడాల్సింది ఉంది. కాబట్టి మేము చివరిగా చెప్పేది ఏంటంటే ఇది ఒక మంచి ప్రభుత్వం. ఏ ఏ వర్గాలకు ఎక్కడెక్కడ ఇబ్బంది జరుగుతూ ఉందో అవన్నీ కూడా ఆలోచన చేసి ఆ వర్గాలను సంతృప్తి పరిచే విధంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి వర్గాన్ని కూడా ఆదుకునే కార్యక్రమం చేపట్టడం ఇది చాలా మంచి శుభ మంచి శుభ పరిణామం. అలాగే మిగతా వర్గాలు కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని సమీక్షలు జరుపుకొని అందరికీ కూడా న్యాయం చేస్తామని కూడా కూటమి ప్రభుత్వం తరఫున తెలియజేస్తూ ఈ మంచి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.